చాలా సమస్యలతో నేను జేకే గారి గారి దగ్గరికి వచ్చాను నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ పడుతూ ఉన్నాను నేను జేకేఆర్ గారి దగ్గరికి వస్తే నాకు సరైన పరిష్కారాన్ని చూపించారు దానివల్ల చాలా హ్యాపీగా ఉన్నాను నమస్వాయం శ్రీమాత్రే నమ ఈ మాసంలో గనక ఇవి దానం చేసినట్లయితే లక్ష్మీ కటాక్షన్తో పాటుగా ఆనందము సౌభాగ్య సిద్ధి తప్పకుండా కలిగి తీరుతాయి సహజంగా వైశాఖ మాసం కానీ చైత్రమాసంలో కానీ మీరు చేయవలసిన దానాలు ఇవి ఏమిటి అని అంటే మామిడి పండు దానం సీజనల్గా మనకి ప్రతి సంవత్సరం ఈ మాసంలో మనకి మామిడి పండు అందుబాటులోకి వస్తుంది మరి మామిడి పండుల్ని మనం దానం చేయాలి అని చెప్పుకుంటున్నాం అయితే పదకొండు మంది మొత్తైదులకు కనుక మీరు మామిడి పండు దానం చేసినట్లయితే వారితో గనక దీవులను పొందినట్లయితే సౌభాగ్య సిద్ధి ఏ స్త్రీకి అయినప్పటికీ కూడా కలిగి తీరుతుందని మన పెద్దలు చెప్తున్నారు అలాగే వేసవ కాలంలో మరొకటి దానం చేయాలి గొడుగు అలాగే చెప్పులు లేని వారికి గొడుగులు దానాన్ని ఇవ్వాలి ఎందుకని అంటే ఎండ నుంచి కాపాడుకోవటానికి గొడుగు ఎవరైతే లేని వారికి దానం చేస్తారో వారికి సర్వగ్రహ అనుకూలత కలిగి తీరుతుంది అలాగే కాళ్ళకి చెప్పులు చెప్పులు లేకుండా ఆశాకాలం మనం బయటకు వెళ్ళాం కాబట్టి లేని వారికి మీరు చెప్పులు దానం ఇవ్వటం వల్ల వారిని పట్టి పీడిస్తున్న గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీ యొక్క కోరికలు తీర్చడంతో పాటుగా లక్ష్మీదేవి అనుకూలత కలిగి ఐశ్వర్యవంతులవుతాము అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు దీనితో పాటుగా మజ్జిగ దానం ఎందుకంటే వేసవికాలం కాలం తాపము అంటే దావత వేస్తూ ఉంటుంది కదా సహజంగా ఆ తాపాన్ని నుంచి బయటపడాలి అంటే మజ్జిగన గనక ఎవరైతే ఈ వేసవి కాలంలో దానం చేస్తారో ఈ వైశాఖ మాసంలో కావచ్చు చైత్రమాసంలో కావచ్చు వారికి అన్ని గ్రహాల యొక్క అనుకూలత కలిగి తీరుతుంది కాబట్టి మీకు అవకాశం ఉన్నంత మేర ఓపిక ఉన్నంత మేర ఈ రెండు మాసాలలో ఇవి దానం చేయండి అలాగే మామిడి పండు దానం చేసేటప్పుడు అది చాలా బాగున్న పండు మంచి పండును మాత్రమే దానం చేయాలి గుడ్డివారికి కుంటివారికి లేని వారికి ముసలివారికి మామిడి పండు కొనుక్కుని తినలేని వారికి అవకాశం మేర మీరు దానం చేసినట్లయితే మీకు గురువు యొక్క అనుగ్రహం కలిగి సర్వసంపదలతో పాటుగా అష్టైశ్వర్య భోగవాగ్యాలు కలుగుతాయని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు కాబట్టి ఉన్నంత మేర ఈ దానాలలో అన్నీ చేసిన వారికి మంచి అనుకూలత కలిగి తీరుతుంది ఓపిక లేని వారు మీకు తోచినట్లుగా మీ ఓపికలది ఏదో ఒకటి దానం చేసినట్లయితే ఈ రెండు మాసాలలో మంచి అనుకూల పరిస్థితులు వచ్చి తీరతాయి తీరుతో పాటుగా లక్ష్మీదేవికి అనుగ్రహం మనశ్శాంతి అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అభివృద్ధి కలిగి తీరుతుందని చెప్తూ ఉన్నారు ఇది నిజమా కాదా అనే కన్నా చేసిన వారికి చేసుకున్నంత అని మన పెద్దలు చెప్పారు కదా నమ్మకం ఉన్నవారు చేసి చూడండి దాని ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ టీవీ మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు